సంగారెడ్డి జిల్లాలోని పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి కెమికల్స్ పరిశ్రమలో రియాక్టర్ ఒక్కసారిగా పేలడంతో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పేలుడు ధాటికి భవనం కుప్పకూలిపోయింది. పలువురు కార్మికులు గాల్లోకి ఎగిరి పడిపోయారు. ఈ ఘటనలో ఐదుగురు సజీవ దహనం అవగా 20 మందికి పైగా గాయపడ్డారు. పేలుడు శబ్దంతో పరిశ్రమ ప్రాంతాల్లో భయాందోళన నెలకొంది. మంటలు ఇంకా అదుపులోకి రాకపోవడంతో 4 అగ్నిమాపక వాహనాలు రంగంలోకి దిగాయి. గాయపడిన వారిని పటాన్చెరు, హైదరాబాద్ ఆసుపత్రులకు తరలించారు. పరిశ్రమలో మెడిసిన్ తయారీకి ఉపయోగించే పౌడర్లు ఉత్పత్తి చేస్తున్నారని, అక్కడ దాదాపు 100 మంది ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. కార్మికుల కుటుంబ సభ్యులు ఫోన్లో సంప్రదించేందుకు ప్రయత్నించినా స్పందన రాకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదంపై అధికారులు తీవ్రంగా స్పందించారు. అడిషనల్ కలెక్టర్, జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. ప్రమాదానికి కారణాలపై దర్యాప్తు ప్రారంభమైంది.